అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలో రామ్నగర్లో ఉన్న నలంద డిగ్రీ కాలేజీలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉపాధ్యాయుల గొప్పతనం గురించి వివరించారు. అనంతరం కాలేజీ ప్రిన్సిపల్ ఏపీ న్యూస్ అభయం ప్రజల కోసం న్యూస్ ఛానల్ ద్వారా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Nalanda degree college principal Srinivas, lecturer Sudhakar, Ramana, Muneeb, Lakshminarayana, Gayatri, Nirmala, college విద్యార్థులు కృపారాణి, సాయి, కీర్తన తదితరులు పాల్గొన్నారు.
సో ఈరోజు నలంద డిగ్రీ కాలేజీలో సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినోత్సవం సందర్భంగా టీచర్ డే సెలబ్రేషన్ చేయడం జరిగింది. సో సందర్భము రాధాకృష్ణ గారు భారత ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా పనిచేసి ఉపాధ్యాయ వృత్తికి ఒక వన్నె తేవడం జరిగింది. ఈ సందర్భంగా మనము సెప్టెంబర్ ఐదవ తారీఖుని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటాము. సో ఈరోజు చూస్తే ఆయన విలువలు, ఆయన నిర్వర్తించినటువంటి ఆయన వృత్తి ధర్మము ఈరోజు కనబడట్లేదు. ఉపాధ్యాయుల పట్ల విద్యార్థులు, విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు కూడా ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆ వృత్తి విలువలను వాళ్ళు ఈరోజు పాటించట్లేదు. ఉపాధ్యాయులకు గౌరవము, విద్యార్థులు ఉపాధ్యాయులు గౌరవం ఇవ్వటము, అదేవిధంగా విద్యార్థుల కోసం ఉపాధ్యాయులు కృషి చేయటము అంత అప్పుడే అంత లేదు. సో అదే విషయాన్ని విద్యార్థులకి చెప్పడం జరిగింది ఈరోజు. సో విద్యార్థులు ప్రతి సంవత్సరం కూడా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా వాళ్ళ స్థాయికి మించి విద్యార్థుల కోసం కృషి చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
Nalanda degree కళాశాల ఆంధ్ర ఉపన్యాసకుల వారిని నేను ఈరోజు నలంద డిగ్రీ కళాశాలలో విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఉపాధ్యాయ దినోత్సవం అనగా ఈరోజు ప్రత్యేకత ఏమి అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. గురువు అనగా అజ్ఞానంలో ఉన్నటువంటి విద్యార్థి ప్రపంచానికి జ్ఞానజ్యోతిని వెలిగింపజేసి వారికి జీవితాలలో ఉన్నతమైనటువంటి ఉత్తమమైనటువంటి జీవితాలు గడిపే విధంగా తీర్చిదిద్దడం. అజ్ఞానంలో ఉన్న విద్యార్థి ప్రపంచానికి జ్ఞాన వెలుగు నింపి ప్రపంచంలో ఉన్నతమైన శిఖరాల్లో ఉండడానికి ప్రతి నిత్యము కూడా గురువు తపన పడుతూనే ఉంటాడు. తన విద్యార్థులను తీర్చిదిద్దడం జరుగుతూ ఉంటుంది. మరి ఆయన గురువు. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు రాజకీయ రంగ ప్రవేశం చేయకముందు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడు ఆయన ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి బదిలీ అయిన సందర్భంలో ఆయన శిష్యులు స్వయంగా ఆయనను ఒక గుర్రపు టాంగాలో కూర్చోబెట్టుకుని ఆ గుర్రపు టాంగాను విద్యార్థులే స్వయంగా తన నివాసం నుంచి రైల్వే స్టేషన్ వరకు కూడా లాక్కుంటూ వెళ్ళి ఆయనకు వీడ్కోలు చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో ఆ శిష్యులు గురువు మీద ఉన్నటువంటి భక్తిని అక్కడ ప్రదర్శించుకోవడం జరిగింది. మరి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు తన జయంతిని రాధాకృష్ణన్ గారి జయంతి అలా జరుపుకుంటామంటే అలా కాకుండా నా జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటే బాగుంటుందని ఒక జీవో పాస్ చేశారు. ఆనాటి నుంచి మనము ఇప్పటి వరకు కూడా ఒక ఆనవాయితీగా సెప్టెంబర్ ఐదవ తేదీని ఉపాధ్యాయ దినోత్సవంగా మనం జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి గురువు అనేటువంటి వారు నిత్య విద్యార్థి. విద్యార్థులు వారికి ఏమి అవసరమో చదువుకుని బయటకు వెళ్ళిపోతారు. కానీ ఆ విద్యార్థులకు జ్ఞానాన్ని ఇవ్వడం కోసము గురువు నిత్యము కూడా ఎప్పుడూ ప్రతి విషయాన్ని తెలుసుకుంటూ ఉంటారు. చదువుతో పాటు సమాజంలో ఉన్నటువంటి విషయాలన్నింటినీ మిళితం చేసి తరగతి గదిలో చెప్పి విద్యార్థులకు జ్ఞానాన్ని అందించి వాళ్ళను మంచి భవిష్యత్తులో ఉన్నత శిఖరాల్లో ఉండేందుకు తగినటువంటి జ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కావున గురువు ఎప్పుడూ కూడా నిత్య విద్యార్థే. గురువు అక్కడే ఉంటాడు. ఆయన దగ్గర అభ్యసించినటువంటి శిష్యులు ఉన్నత శిఖరాల్లో ఉండాలని ఎప్పుడు కోరుకుంటూ ఉంటాడు. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు అనేటువంటి వారు గురువులోనే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురు కూడా ఉంటారు. కనిపించినటువంటి దేవుళ్ళు వారైతే ప్రత్యక్షంగా కనిపించేటువంటి దేవుడు గురువు. మరి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని మనం ప్రతి నిత్యము చెప్తూనే ఉంటాం.
My name is Gayatri. I am lecturer in computer science at uh, Nalanda Degree College. Today we are celebrating the Teachers' Day, September fifth, Teacher uh, Sarvepalli Radhakrishnan birthday. We are celebrating the my students very well defined and very well defined lecturers importance and Teachers' Day importance, Sarvepalli Radhakrishnan importance today birthday, uh, importance of the teachers, importance of the lecturers and education systems. Lecturers are the teacher, lecturers and teachers are backbone of the education systems. Education systems uh, pillars of the teachers. Thank you for.
Respected sir, respected leaders, and my every friend, good afternoon to everyone. Respected Ramna Kumar sir, you have been a you have been an incredible mentor, and we are so thankful for your guidance and your dedication towards us. Truly admirable, and we are great.
Of to honor the memory of Doctor Sarvepalli Radhakrishnan on fifth September with this occasion in the Teachers' Day in began nineteen sixty-two. The Teachers' Day is celebrated in educational and institution, educational institution where the teachers are Where the teachers are showered with flowers, showered with flowers and gifts. With
అందులో భాగంగా ఈరోజు మార్నింగ్ ఒక క్లాసులో నేను చెప్పి ఉన్నాను. ఏంటంటే మా ఇంటి దగ్గర ఒక చెట్టులో ఒక పక్షి గూడు అనేది ఏర్పాటు చేసుకుంది. చాలా రోజులుగా వాటిని గమనిస్తూనే ఉన్నాం. ఏం జరుగుతూ ఉంది ఎక్కడంటే, డైలీ తల్లి ఒక పక్షి బయట నుంచి ఆహారాన్ని తీసుకొచ్చి ఎక్కడెక్కడో ఓర్చుకొని తీసుకొని వచ్చి పిల్లల నోట్లో పెడుతూ ఉంది అని నేను మార్నింగ్ చెప్పి ఉన్నాను. ఈ ఈ తినే టైంలో ఈ పక్షి పిల్లలు ఏం చేస్తున్నాయంటే, అందులో బాగా యాక్టివ్గా ఉన్నది, డామినేట్ చేస్తున్న ఒక పిల్ల మాత్రం.